America వెళ్ళాలనుకుంటున్నారు అయితే మీ సోషల్ మీడియా అకౌంట్ల హిస్టరీ చెక్ చేసుకోవాల్సిందే. మీ సోషల్ మీడియా అకౌంట్లలో ఏ మాత్రం రెచ్చగొట్టే వ్యాఖ్యలున్నా, ఇతరులను కించపరిచేలా ఉన్నా ఇక మీ అమెరికా ఆశలు గల్లంతే. తాజాగా అమెరికా తీసుకొచ్చిన సోషల్ మీడియా రూల్స్ H1B వీసాదారులకు తలనొప్పిగా మారుతోంది. యూకే సహా వివిధ దేశాల నుంచి అమెరికాకు వెళ్లే ఏ వ్యక్తి అయినా తన 5 ఏళ్ల సోషల్ మీడియా అకౌంట్ల హిస్టరీని తప్పకుండా సమర్పించాలంటూ కొత్త నిబంధనలు విధించింది. ఇప్పటికే H1B వీసాలపై ట్రంప్ ఆంక్షలు పెట్టాక భారతీయులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సోషల్ మీడియా నిబంధనలు కొత్త తలనొప్పి తెప్పిస్తున్నాయి. సోషల్ మీడియా నిబంధనలు అమల్లోకి రావడంతో H1B వీసాల అపాయింట్మెంట్లు వాయిదా పడ్డాయి. ముందుగా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం కాన్సులేట్కు ఇంటర్వ్యూకు వచ్చే దరఖాస్తుదారుడి ప్రవేశాన్ని నిరాకరిస్తారని భారతదేశంలోని అమెరికా రాయబార కార్యాలయం హెచ్చరించింది. వైట్ హౌస్ లో ట్రంప్ అడుగు పెట్టిన నాటి నుంచి తీసుకుంటున్న నిర్ణయాలతో ప్రపంచ దేశాలు చుక్కలు చూస్తున్నాయి. ఇప్పటికే టారిఫ్స్ అంటూ వేటు వేసిన ట్రంప్ తాజాగా తమ దేశంలోకి వచ్చేవారు కొన్ని రూల్స్ పాటించాల్సిందేనంటూ షరతులు విధించారు. ట్రంప్ విధించిన ఈ రూల్స్ లో అమెరికాకు వచ్చే ప్రతి టూరిస్ట్ లేదా మరెవరైనా సరే తమ సోషల్ మీడియా ఖాతాకు సంబంధించిన 5 ఏళ్ల హిస్టరీని సబ్మిట్ చేయాలని రూల్ పెట్టారు. దీంతో పాటుగా దరఖాస్తుదారుడు గత 5-10 ఏళ్ల నుంచి వాడుతున్న ఫోన్ నంబర్లు, అలాగే ఈమెయిల్ అడ్రస్లతో పాటు కుటుంబ సభ్యులకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని సమర్పించాల్సి ఉంటుంది. ఇటీవల వైట్ హౌస్ దగ్గర ఆఫ్ఘాన్ వ్యక్తి నేషనల్ గార్డ్స్ పై కాల్పులకు తెగబడ్డాడు. ఇద్దరు తీవ్రంగా గాయపడగా ఒకరు చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలోనే భద్రతపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆందోళన వ్యక్తం చేశారు. కొన్ని దేశాలకు ఎంట్రీ కూడా నిలిపివేస్తూ ఆదేశాలు ఇచ్చారు. తాజాగా జాతీయ భద్రతను దృష్టిలో పెట్టుకుని డిసెంబర్ 15 నుంచి ఆన్లైన్ ఖాతాలపై కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. సోషల్ మీడియా ప్రొఫైల్లోని గోప్యతా సెట్టింగ్లను పబ్లిక్గా ఉంచాలని తెలిపింది. విద్యార్థులు, సందర్శకుల సోషల్ మీడియా ఖాతాలు బహిర్గతంగా ఉంచాలని సూచించింది. ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయంతో దాదాపు 40 దేశాలపై ఎఫెక్ట్ ఉండబోతోందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే కెనడా నుంచి అమెరికాకు వెళ్లే వారి సంఖ్య భారీగా తగ్గిపోయింది. తాజాగా ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయంతో అమెరికాకు మరి ఏం మాత్రం కలిసి వస్తుందో చూడాలి.